ఇప్పుడు టీఎస్ ఎక్స్ప్రెస్ న్యూస్ చూద్దాం. ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. మున్నేరు వాగు ఇరవై ఐదు అడుగులకు మేర వరద ఉధృతంగా ప్రవహిస్తుంది. పరివాహక ప్రాంతాల ప్రజలను అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. మెదక్ జిల్లాలో భారీ వర్షాలకు ఏడుపాయల ప్రాజెక్టు నిండుకుండలా మారింది. దీంతో దిగువకు వరద నీటిని వదులుతున్నారు. మెదక్ జిల్లాలో ఉన్న మధ్య తరహా ప్రాజెక్టు అయిన వనదుర్గ ప్రాజెక్టు పూర్తిగా నిండి పొంగి పొర్లుతుంది. నిర్మల్ జిల్లాలోని స్వర్ణ ప్రాజెక్టుకి భారీగా వరద నీరు చేరుతుంది. దీంతో అధికారులు నాలుగు గేట్లను ఎత్తి వరద నీటిని గోదావరిలోకి వదులుతున్నారు. నది పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. నిర్మల్ జిల్లాలోని స్వర్ణ ప్రాజెక్టుకి భారీగా వరద నీరు చేరుతుంది. దీంతో అధికారులు నాలుగు గేట్లను ఎత్తి వరద నీటిని గోదావరిలోకి వదులుతున్నారు. నది పరివాహక ప్రాంతాల ప్రజలను అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ములుగు జిల్లా గోవిందరావుపేటలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. బాంబుల ఒర్రే, నార్లపూర్, కాల్వపల్లి మధ్యలో ఉన్నటువంటి వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. దీంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. హన్మకొండలో కురుస్తున్న భారీ వర్షాలకు బొందివాగులో వరద పోటెత్తింది. వరద నీరు చేరి నాలాలు పూర్తిగా నిండిపోయాయి. లోతట్టు ప్రాంతాలైన ఎన్టీఆర్ నగర్, సాయినగర్ ప్రాంతాలు జలమయమయ్యాయి. హైదరాబాద్లో గత రెండు రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో లోతట్టు ప్రాంతాల్లో వరద నీరు ఉప్పొంగుతుంది. దమ్మాయిగూడలో వరద నీరు హోరెత్తించడంతో వీధులన్నీ నదులను తలపిస్తున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వర్షాలు దంచికొడుతున్నాయి. మొర్రేడు వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. అనంతరం కాకర్ల మార్గంలో వరద పోటెత్తి వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. వాగులు, లో లెవెల్ బ్రిడ్జిల వద్ద అధికారులు అప్రమత్త చర్యలు చేపట్టారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ కిన్నెరసాని ప్రాజెక్టుకి భారీగా వరద నీరు చేరింది. పూర్తిస్థాయి నీటి మట్టం నాలుగు వందల ఏడు అడుగులు కాగా ప్రస్తుతం నాలుగు వందల నాలుగు అడుగుల పైగా నీటి మట్టం చేరింది. ఇక పరివాహక ప్రాంతం ప్రజలను అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. పెద్దపల్లి జిల్లా ఎల్లంపల్లి ప్రాజెక్టుకి భారీగా వరద కొనసాగుతుంది. దీంతో అధికారులు పదమూడు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఇరవై టీఎంసీలు కాగా ప్రస్తుతం పద్దెనిమిది టీఎంసీలకు పైగా నీటి నిల్వ ఉంది. ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్లో భారీగా వర్షం కురుస్తుంది. దీంతో రోడ్లపై వర్షపు నీరు భారీగా ప్రవహిస్తుంది. పలుచోట్ల వరద నీరు ఇళ్లలోకి చేరింది. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. ఆయా ప్రాంతంలో రహదారులు జలమయంగా మారాయి. పలుచోట్ల పత్తి పంటలు మునిగిపోయి రైతులకు తీవ్ర నష్టం జరిగింది.
ములుగు జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. పస్రా తాడ్వాయి జాతీయ రహదారిపై జలగలంచ వాగు ప్రవహిస్తుంది. దీంతో రాకపోకలకు అంతరాయం కలిగింది. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో ఎడతెరిపి లేకుండా మోస్తరు వర్షం కురుస్తుంది. రోడ్లపై వర్షపు నీరు భారీగా ప్రవహిస్తుంది. దీంతో మురికి కాలువలోకి కారు కొట్టుకుపోతుంది.